హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to నా ఊహ ప్రపంచం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంజిల్ తల్లిదండ్రుల కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత బంధువులందరూ కూడా వెళ్ళిపోతారు. ఏంజిల్తో పాటు వసు మాత్రమే మిగులుతుంది. ఏంజిల్ వాళ్ళ తల్లిదండ్రుల ఫోటోలను చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. వసు ఏంజిల్ని ఓదారుస్తూ ఉంటుంది. వసు, అందరూ వెళ్ళిపోయారు కదా, నువ్వు కూడా వెళ్ళిపో అని అంటుంది ఏంజిల్. ఏం మాట్లాడుతున్నావు ఏంజిల్, నిన్నొక్కదాన్నే వదిలేసి అలా ఎలా వెళ్ళిపోతాను నేను? నేనే కాదు, రిషి బావా మను కూడా బయటే ఉన్నారు, వాళ్ళు కూడా వెళ్ళలేదు అని అంటుంది వసు. ఏంజిల్ ఆశ్చర్యంగా చూస్తుంది. హా, అత్తయ్య మావయ్య అమ్మ అన్నయ్య అందరూ వచ్చారు, వాళ్ళు వెళ్ళిపోయారు. నేను నీతోనే ఉంటాను అని చెప్పాను. మను రిషిబావ కూడా మనకు తోడుగా ఇక్కడే ఉన్నారు, బయట ఏదో చేస్తున్నట్టున్నారు అని అంటుంది వసు. అవునా, వాళ్ళనెందుకు ఇబ్బంది పెట్టడం, వాళ్ళని వెళ్ళిపోమని చెప్పే నాకు తోడుగా నువ్వు ఉన్నావు కదా చాలులే, వాళ్ళకి పనులుంటాయి కదా, రిషిబాబు గారికి వర్క్ ఉంటుంది కదా అని అంటుంది ఏంజెల్. సరే నేను చెప్తానులే, కానీ ముందు నువ్వు భోజనం తినాలి, ఉదయం నుంచి ఏడుస్తూనే కూర్చున్నావు చూడు, నువ్వు ఏడవాలన్నా ఓపిక కావాలి కదా, ఓపిక కావాలంటే తినాలి కదా, పట్టు అని భోజనం కలిపి ఏంజిల్కి తినిపించడానికి ట్రై చేస్తూ ఉంటుంది వసు. వద్దు వసు, నాకేం తినాలని లేదు అని అంటుంది ఏంజిల్. అలా అంటే ఎలా, చూడు నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే పైనున్న ఆంటీ అంకుల్ చూసి ఇంకా బాధపడతారు, వాళ్ళను నువ్వింకా బాధ పెట్టిన దానివి అవుతావు, వాళ్ళు బాధపడడం నీకు ఇష్టమా అని అంటుంది వాసు. అమ్మా నాన్న అసలు బాధపడకూడదు అని అంటుంది ఏంజిల్. అలా తన మాటలతో ఏంజిల్ని ఓదారుస్తూ భోజనం తినిపిస్తూ ఉంటుంది వాసు. అంతలో బయట ఉన్న రిషి మను లోపలికి వస్తారు. ఏంజిల్, భోజనం చేసిన తర్వాత రెడీ అవ్వు, మనం వెళ్ళాలి అని అంటాడు మను. అర్థం కాక ఏంజిల్ అలానే చూస్తూ ఉంటుంది మను వంక. వసు వంక కూడా చూస్తుంది. వసు కూడా అర్థం కాదు. రిషి మనుల వంక చూస్తుంది. వసు, ఏంజిల్కి భోజనం తినిపించిన తర్వాత తన లగేజ్ ప్యాక్ చేయి, మనం వెళ్తున్నాం అని అంటాడు. బావా ఎక్కడికి అని అంటుంది వసు. చెప్పింది చేయి వసు, కారు దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాం, త్వరగా రండి అని అంటాడు రిషి. మను రిషి బయటికి వచ్చేస్తారు. వసు ఏంజిల్కి భోజనం తినిపించి తన లగేజ్ ప్యాక్ చేస్తుంది. వసు, అసలు ఎక్కడికి వెళ్దామంటున్నారు, నాకేం అర్థం కావట్లేదు, నేను ఎక్కడికి వచ్చే పొజిషన్లో లేను, ప్లీజ్ నన్ను వదిలేయండి, మీరు వెళ్ళండి అని అంటుంది ఏంజిల్. ఒక్క నిమిషం ఉండు ఏంజిల్, వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్తారు, అడవులోకి ఏమైనా తీసుకెళ్తారా? బహుశా ఇంటికి తీసుకువెళ్దామా అని అనుకుంటున్నారేమో, అందుకే లగేజ్ ప్యాక్ చేయమన్నారు. ఉండు బావని అడిగి కన్ఫర్మ్ చేసుకుని వస్తాను అని అంటుంది వసు. ఇంటికా అని ఆశ్చర్యపోతూ ఏంజిల్ నేను రాను అని అంటుంది. నువ్వు అనుకుంటే సరిపోదు, అక్కడ వాళ్ళు ఫిక్స్ అయిపోయారు అని నవ్వుకుంటూ రిషి దగ్గరికి వెళ్తుంది వసు. బావా నువ్వేమో లగేజ్ ప్యాక్ చేయమన్నావు, ఏంజిలేమో రానంటుంది, అసలు ఎక్కడికి తీసుకువెళ్ళాలని ప్లాను అని అంటుంది వసు రిషితో. వాళ్ళిద్దరిని హనీమూన్కి పంపించాలని ప్లాను అని అంటాడు రిషి. వాట్, పెళ్లి కాకుండా హనీమూనా? ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు? నేను ఒప్పుకోను దీనికి అని అంటుంది వాసు. నువ్వు ఒప్పుకునేదేంటి? ఒప్పుకోవాల్సింది మను ఏంజిల్, వాళ్ళిద్దరు ఒప్పుకుంటే సరిపోతుంది, నీవు ఒప్పుకుంటే ఏంటి ఒప్పుకోకపోతే ఏంటి అని అంటాడు రిషి. బావా అని అంటుంది వాసు చాలా కోపంగా. రిషి నవ్వుతూ, లేకపోతే ఏంటి, ఎక్కడికి తీసుకువెళ్తాము? ఇంటికి తీసుకువెళ్దాము అని. ఇక్కడే ఉంటే తను అలా బాధపడుతూ అలానే ఏడుస్తూ ఉంటుంది. మన ఇంటికి తీసుకువెళ్తే కొంచెం ప్లేస్ చేంజ్ అయ్యి తను త్వరగా రికవరీ అవుతుందని ఇంటికి తీసుకువెళ్దాము అనుకుంటున్నాము, అందుకే లగేజ్ ప్యాక్ చేయమని చెప్పాను అని అంటాడు రిషి. ఓ నేను కూడా ఇదే అనుకున్నాను బావా, నువ్వు ఇంటికి తీసుకువెళ్తావా అని గెస్ చేశాను అని అంటుంది వాసు. గెస్ చేసినప్పుడు ఎందుకు అడిగావు అని అంటాడు రిషి. అంటే నేను గెస్ చేసింది కరెక్టా కాదా అని కన్ఫర్మ్ చేసుకుందామని అడిగాను నిన్ను అని అంటుంది వాసు. ఇప్పుడు కన్ఫర్మ్ అయింది కదా, వెళ్ళి లగేజ్ ప్యాక్ చేయి అని అంటాడు రిషి. లగేజ్ ప్యాక్ చేస్తాను కానీ అత్తయ్య మావయ్య ఏమనుకుంటారో కదా, మా ఇంటికి తీసుకువెళ్తానులే బావా అని అంటుంది వాసు. మీ అత్తయ్య మీ మావయ్య వాళ్ళిద్దరే ఫోన్ చేసి ఏంజిల్ని ఇంటికి తీసుకురమ్మన్నారు అని అంటాడు రిషి. వాట్, అత్తయ్య మావయ్య ఇంటికి తీసుకురమ్మన్నారా అని అంటుంది చాలా ఆశ్చర్యంగా. అవును అని అంటాడు రిషి చాలా కూల్గా. ఏంటి అంటే మను ఏంజిల్ల విషయం అత్తయ్య మావయ్యకి తెలిసిందా, అందుకే ఇంటికి తీసుకురమ్మన్నారా అని అడుగుతూ ఉంటుంది చాలా క్యూరియాసిటీగా. అవన్నీ తర్వాత చెప్తాను కానీ ముందు నువ్వు లగేజ్ ప్యాక్ చేసి ఏంజిల్కి నచ్చ చెప్పి తీసుకురావసు, లేట్ అవుతుంది, త్వరగా వెళ్దాం అని అంటాడు రిషి. ఏంటి బావా వర్క్ ఉందా? అయితే నువ్వు వెళ్ళిపో, మను ఉన్నాడు కదా, మను మేము వస్తాంలే అని అంటుంది వాసు. రిషి సీరియస్గా చూస్తాడు వసు అంక. ఆ త్వరగా వెళ్ళి త్వరగా తీసుకొస్తాను అని గబగబా వెళ్తుంది వాసు. రిషి నవ్వుకుంటాడు. అసలు ఏం జరిగిందో చెప్పకుండా సస్పెన్స్ లో పెట్టాడు. అత్తయ్య మావయ్యకి విషయం తెలిసిందా తెలియలేదా, అసలు ఏమిటో అర్థం కావడం లేదు. బావేమో తను చెప్పాలనుకున్న చెప్పి మిగతా మ్యాటర్ అంతా వదిలేశాడు. ఏం అర్థం చేసుకోవాలి నేను? నాకేమో నిజం తెలుసుకోవాలని క్యూరియాసిటీగా ఉంది, అసలేం జరిగిందో ఏంటో అని అనుకుంటూ వెళ్తూ ఉంది వసు లోపలికి. ఏ ఏంజిల్ రా వెళ్దాం అని లగేజ్ ప్యాక్ చేస్తూ ఉంటుంది. వసు ఎక్కడికి, నేను రానే అని అంటుంది ఏంజిల్.
ఏ మీ అత్తయ్య మావయ్య నిన్ను తీసుకురమ్మని ఫోన్ చేసి చెప్పారంట, అందుకే బావ మను ఇంటికి తీసుకువెళ్ళడానికి ఫిక్స్ అయ్యారు. నువ్వు కాదు అంటే బాగోదు, ఎందుకంటే పిలిచింది మీ అత్తయ్య మావయ్య, మను కాదు రిషి బావ కాదు అని అంటుంది వాసు. ఏంటే ఏం మాట్లాడుతున్నావు? ఆంటీ అంకుల్ నన్ను తీసుకురమ్మన్నారా ఇంటికి? బాబోయ్ నేను అస్సలు వెళ్ళనే, నాకు చాలా భయంగా ఉంది అని అంటుంది వాసుతో ఏంజిల్. హా, ఆ ఇంటికి నువ్వెప్పుడు వెళ్ళలేదు కదా, ఇదే కదా ఫస్ట్ టైం, అందుకే భయం వేస్తుందా అని అంటుంది వాసు స్మైల్ ఇస్తూ లగేజ్ ప్యాక్ చేస్తూ. అది కాదే, ఇది వరకు వేరు ఇప్పుడు వేరు, నాకు భయంగా ఉంది వాసు, నేను వెళ్ళను అని అంటూ ఉంటుంది. హ్మ్, మారం చేసింది చాలే కానీ పద, నేను కూడా వస్తున్నాను కదా, కొంతసేపు నీతోనే ఉండి తర్వాత ఇంటికి వెళ్తానులే అని అంటుంది వసు. లేదే నువ్వు కూడా నాతో ఉండువే ప్లీజ్ అని అంటూ ఉంటుంది ఏంజిల్. హ్మ్, ట్రై చేస్తా, మాట ఇవ్వలేను అని అంటుంది వాసు. అలా అయితే నేను రాను అని అంటుంది ఏంజిల్ మొండికేస్తూ. సర్లే నీతో పాటు నేను ఉంటానులే, నువ్వేమీ ఇబ్బంది పడకు, నువ్వు అక్కడ ఫ్రీ అయ్యే వరకు నీతో ఉంటా ఓకేనా అని వసు లగేజ్ బ్యాగ్ని పట్టుకుంటుంది. అలా ఇద్దరు కూడా బయటికి వస్తారు. లగేజ్ని కారులో పెట్టేసి ఇద్దరు వెనకాల కూర్చుంటారు. రిషి డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఫ్రంట్ సీట్లో మను కూర్చుంటాడు. అలా ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంజిల్ వసు ఇద్దరు కూడా లోపలికి రాబోతూ ఉంటే ఆగండి ఆగండి అని అంటుంది లక్ష్మి. ఏంటమ్మమ్మా ఇంట్లోకి వచ్చే వాళ్ళని రావద్దంటావేంటి అని అంటుంది వసు. ఆగవే నీకేమీ తెలియదు కానీ అని పని మనిషిని పిలుస్తుంది లక్ష్మి. జగతి మహేంద్ర అని పిలుస్తుంది. జగతి మహేంద్ర కూడా గుమ్మం దగ్గరికి వస్తారు. అంతలో పని మనిషి హారతి తీసుకొస్తుంది. ఏంజిల్కి హారతి ఇచ్చి లోపలికి అడుగు పెట్టమంటుంది జగతి. ఏంజిల్కి ఏమీ అర్థం కాదు, ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక లోపలికి అడుగు పెట్టిన తర్వాత హక్ చేసుకుని స్వాగతం పలుకుతుంది ఇంట్లోకి జగతి. ఏంజిల్, నువ్వు మీ ఇంట్లో ఎలా ఉండేదానివో ఇక్కడ కూడా అంతే ఫ్రీగా ఉండు, దేనికి ఇబ్బంది పడకు, మొహమాట పడకు అని అంటుంది. సరే అన్నట్టు తల ఊపుతుంది ఏంజిల్. వాసు, ఏంజిల్ని రూమ్లోకి తీసుకువెళ్ళు అని అంటుంది. సరే అత్తయ్య అని ఏంజిల్ని లోపలికి తీసుకువెళ్తుంది. ఏంజిల్ వసు ఇద్దరు కూడా లోపల కూర్చుంటారు. వసు ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి వసు ఏదో ఆలోచిస్తున్నావు అని అంటుంది. ఏం లేదులే అని అంటుంది వసు. అవును, నాకు ఒకటి అర్థం కాలేదు, ఆంటీ ఏంటి మనం వచ్చినప్పుడు హారతి ఇచ్చారు, ఎందుకు అలా ఇచ్చారు అని అంటుంది. నాకు అదే అర్థం కాలేదే, ఎందుకు అలా హారతి ఇచ్చి లోపలికి తీసుకొచ్చారా అని ఇందాకటి నుంచి ఆలోచిస్తున్నాను. ఒకవేళ మీ ఇద్దరి విషయం అత్తయ్యకి మావికి తెలిసిపోయిందా, అందుకే అలా చేశారా, లేకపోతే ఇంకా ఏదైనా రీజనా, అర్థం కావట్లేదే, అందుకే ఏమై ఉంటుందా అని ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటుంది వసు. తెలిసిపోతే ప్రాబ్లం కదే, వద్దు అంటారు కదా, అలా లోపలికి రమ్మనరు కదా, నన్ను ఇంటికి ఇన్వైట్ చేయరు కదా, పెద్దవాళ్ళంటే లవ్ మ్యారేజెస్ని ఒప్పుకోరు కదా అని అంటూ ఉంటుంది ఏంజిల్. హలో, నువ్వంతా విలన్స్ లాగా అత్తయ్య మావయ్యని భావించకు, ఎందుకంటే వాళ్ళది చాలా ఫ్రెండ్లీ నేచర్, ఎలా మాట్లాడతారో నీకు కూడా తెలుసు కదా. అదే కాకుండా వాళ్ళది కూడా లవ్ మ్యారేజే, అందుకే లవ్ మ్యారేజ్ అంటే ఒప్పుకోకపోవడం అలాంటివి ఏమి ఉండవు, నువ్వు ఫ్రీగా ఉండొచ్చు అని అంటుంది వసు. ఏంటి ఆంటీ అంకుల్ది లవ్ మ్యారేజా అని అంటుంది చాలా ఆశ్చర్యంగా. అవును, వాళ్ళది లవ్ మ్యారేజ్ కాబట్టి మీ లవ్ కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు, యాక్సెప్ట్ చేస్తారు. ఒకవేళ యాక్సెప్ట్ చేయకపోయినా రిషి బాగున్నాడు కదా, యాక్సెప్ట్ చేసేలా చేస్తాడు అని అంటుంది నవ్వుతూ వసు. ఏమోనే నాకు లేనిపోయిన టెన్షన్ పెట్టావు అని అంటుంది ఏంజిల్. టెన్షన్ దేనికే అని అంటుంది వసు. మరి కాక ఇప్పుడు వాళ్ళకి తెలిసిందో తెలియదో, నీకు తెలియదు నాకు తెలియదు, అనుమానం మాత్రం బుర్రలో తిరుగుతుంది. ఇప్పుడు వాళ్ళతో నేను ఎలా ఫ్రీగా ఉండగలను అని అంటూ ఉంటుంది ఏంజిల్. హ్మ్, అనుమానాలేమి పెట్టుకోకే, తెలిస్తే ఏముంది తెలియకపోతే ఏముంది, ఎలాగో హారతి పట్టు మరీ లోపలికి ఆహ్వానించేశారు, ఇంకా నువ్వు ఈ ఇంటి కోడలివి ఫిక్స్ అయిపో అని అంటుంది వసు నవ్వుతూ. ఏ నీకు నవ్వులాటగా ఉందా, నాకు చాలా భయంగా ఉంది అని అంటుంది ఏంజిల్. భయపడకే, వాళ్ళు చాలా మంచి వాళ్ళే, నిన్ను యాక్సెప్ట్ చేసేసారే, అందుకే నిన్ను ఒంటరిగా ఉంచడం ఇష్టం లేక ఇంటికి తీసుకురమ్మని చెప్పారు అని అంటుంది వసు. ఇవన్నీ నీకు చెప్పారా అని అంటుంది వసు. లేదు, నా మనసుకు అనిపించింది చెప్తున్నాను అని అంటుంది వసు. నీ మనసుకు కదే, వాళ్ళ మనసులో ఏముందో మనకు తెలియదు కదా అని అంటుంది వసు. ఏముండదు, నువ్వేమీ అనవసరంగా ఆలోచించి బుర్రపాడు చేసుకోకు, ఏదైనా ఉంటే నేనున్నాను కదా, నేను చూసుకుంటానులే అని అంటుంది వసు. అవునవును, నువ్వు వీరనారివి, నువ్వు చూసుకుంటావు ఏమైనా అని అంటుంది ఏంజిల్ స్మైల్ ఇస్తూ. వసు కూడా నవ్వుతుంది. అలా ఏంజిల్ని తన బాధలో నుంచి బయటపడేయడానికి మాట్లాడిస్తూ, తనని నవ్వించడానికి, తన మనసు డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది వాసు. అలా వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.